Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e-shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా? Hello friends, welcome to my video. Friends, మనం ఈ వీడియోలో పోస్ట్ ఆఫీస్లో ఒక అద్భుతమైన స్కీమ్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కేవలం ఐదు వేల రూపాయలు ఆదా చేస్తే చాలు ఎనిమిది లక్షల రూపాయలు పొందవచ్చు. ఇది ఒక అద్భుతమైన స్కీమ్. పోస్ట్ ఆఫీసులలో రకరకాల పథకాలు అందుబాటులో ఉన్నాయి. ఒకప్పుడు కేవలం ఉత్తరాలకే పరిమితమైన పోస్టాఫీసులు ఇప్పుడు ప్రజలకు మంచి రాబడి అందించే పథకాలను ప్రవేశపెడుతూ ఉన్నాయి. పోస్టల్ శాఖలో ప్రవేశపెడుతున్న పథకాల్లో రికరింగ్ డిపాజిట్ స్కీమ్ ఒకటి. ఇందులో మంచి రాబడి పొందవచ్చు. ప్రతి ఒక్కరూ తమ ఆదాయంలో కొంత మొత్తాన్ని పొదుపు చేయాలని కోరుకుంటూ ఉంటారు. వారు అద్భుతమైన రాబడిని పొందుతూ తమ డబ్బు సురక్షితంగా ఉన్న ప్రదేశాలలో పెట్టుబడి పెట్టాలని కోరుకుంటారు. ఈ విషయంలో పోస్టాఫీసు సూక్ష్మ పొదుపు పథకాలు బాగా ప్రాచుర్యం పొందాయి. ఇందులో పోస్టల్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్ ఒకటి. ఇందులో మీరు నెలకు ఐదు వేల రూపాయలు మాత్రమే పెట్టుబడి పెట్టడం ద్వారా పెద్ద మొత్తంలో అంటే ఎనిమిది లక్షల వరకు సేకరించవచ్చు. విశేషమేమంటే ఈ పథకంలో పెట్టుబడి కోసం రుణాలు కూడా సులభంగా అందుబాటులో ఉంటాయి. గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడులో post office recurring deposit scheme వడ్డీ రేట్లను పెంచడం ద్వారా ప్రస్తుతం ప్రభుత్వం పెట్టుబడిదారులకు ప్రత్యేక బహుమతిని ఇచ్చింది. కొత్త వడ్డీ రేటు అక్టోబరు నుండి డిసెంబర్ మూడు నెలలకు వర్తిస్తుంది. ఈ పథకంలో పెట్టుబడిపై వడ్డీ రేటు ఒక ఆరు పాయింట్ ఏడు శాతంగా ఉంది. ప్రభుత్వం మూడు ప్రతి మూడు నెలలకోసారి పోస్టాఫీసు మైక్రో సేవింగ్స్ స్కీమ్పై వడ్డీ రేట్లను సవరిస్తుంది. ఈ పథకం చివరిసారిగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన సవరించబడింది. పోస్టాఫీస్ ఆర్డీలో పెట్టుబడి అంటే వడ్డీని లెక్కించడం ద్వారా భారీ మొత్తంలో రాబడి పొందవచ్చు. ఈ పథకం కింద నెలకు ఐదు వేలు ఆదా చేయడం ద్వారా మీరు ఎనిమిది లక్షల వరకు పొందవచ్చు. ఈ స్కీమ్ మెచ్యూరిటీ తర్వాత మీరు నెలకు ఐదు వేలు పెట్టుబడి పెట్టవచ్చు. మీరు మొత్తం మూడు లక్షల డిపాజిట్ చేస్తారు. ఆరు పాయింట్ ఏడు శాతం చొప్పున అంటే యాభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై అంటే మొత్తంగా ఐదేళ్లలో ఈ మూలధనం మూడు లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై అవుతుంది. ఈ ఆర్డీ ఖాతాను మరో ఐదేళ్లు పొడిగించవచ్చు. తదుపరి ఐదు సంవత్సరాలకు పొడిగిస్తే పది సంవత్సరాల్లో మీ డిపాజిట్ ఆరు వేలు అదనంగా డిపాజిట్పై వడ్డీ శాతం ఆరు పాయింట్ ఏడు శాతం చొప్పున రెండు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు అవుతుంది. ఈ లెక్కన పది సంవత్సరాలలో డిపాజిట్ చేసిన మీ మొత్తం మూలధనం ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు.
యాభై శాతం వరకు రుణాలు. అంటే మీరు సమీపంలోని ఏదైనా పోస్టాఫీసులో సందర్శించడం ద్వారా పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్లో పథకం పథకంలో ఖాతాను తెరవవచ్చు. ఆర్డీ పదవీ కాలం ఐదేళ్లు మాత్రమే. అయితే మీరు గడువు తేదీకి ముందే ఖాతాను మూసివేయాలనుకుంటే ఈ సేవింగ్స్ స్కీములో కూడా ఈ సౌకర్యం అందుబాటులో ఉంది. పెట్టుబడిదారులు మూడు సంవత్సరాల తర్వాత ప్రీ మెచ్యూర్ టెర్మినేషన్ పొందవచ్చు. ఇది రుణ సౌకర్యాలను కూడా అందిస్తుంది. ఖాతా ఒక సంవత్సరం పాటు యాక్టివ్గా ఉన్న తరువాత డిపాజిట్ మొత్తంలో యాభై శాతం వరకు రుణాలు తీసుకోవచ్చు. అయితే డిపాజిట్లపై వడ్డీ రేటు కంటే రుణాలపై వడ్డీ రేటు రెండు శాతం ఎక్కువ.